హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి అండి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. నేను నేను ఇవాళ మీకు కర్రీ చేయబోతున్నాను, చూపిస్తానండి. ఏంటంటే ఇదిగోండి, అదే కాలీఫ్లవర్ క్యాబేజీ పువ్వు అండి. ఇది పువ్వు ఉంటుంది కదా మరి ఫ్లవరు, ఇదిగోండి ఈ పువ్వు అనమాట. ఈ పువ్వు ఇదిగో టమాటా, ఇదిగో పునుకులు. కా ఆ పువ్వు పేరు మరి కాలీఫ్లవరు క్యాబేజీ అంటారు కదా, క్యాబేజీ పువ్వు ఏదో అంటారు కదండి మరి అదే ఇది. ఇదిగో పునుకులు, ఇదిగో టమాటా, ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పచ్చిమిరపకాయలు. ఇదైతే ముందుగానే ఇప్పుడు ఈ పువ్వు మనం ఏం చేయాలంటే అండి, ఇది ముందుగా కొంచెం వేడి నీళ్ళు, వేడి వేడి నీళ్ళు కోసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేడి నీళ్ళలోని మామూలుగా ఇలాగా శుభ్రం చేసుకుని పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇది ఇందులోని చిన్న చిన్నవి పురుగులు అనేవి ఉంటాయి. ఈ పువ్వు గురించి తెలుసు కదా మనకి, అందుకని చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. ఇగో శుభ్రంగా వేడి వీటి వాటర్తో కడిగేసుకున్నాను, పక్కన పెట్టుకున్నానండి. ఇగో స్టవ్ పెట్టేసుకున్నాం, పొయ్యి మీద ఆయిల్ వేసుకుందామండి. మరి ఇది ఎలాగా వండే విధానం అయితే మీకు చెప్తాను నేను. ఇగో దానికి సరిపడా ఆయిల్ అయితే వేసానండి నేను. చూసారా ఫ్రెండ్స్, కర్రీ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పువ్వు అయితే సింగిల్గా వండితే తినలేం కదండి, అది శనగపప్పులో వేసుకోవచ్చు మామూలుగా, ఇంకా వేరే దాంట్లో కూడా వేసుకోవచ్చు అండి. వంకాయ వేసి వండుతారు కొంతమంది, అది కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు పునుకుల్లో వేసి వండుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. పునుకు అనేది మరి మామూలుగా అయితేనండి పులుసు పెట్టుకుంటారు, కోడిగుడ్లు వేసి వండుకుంటారు, లేకపోతే రొయ్యలు వేసి ఇగురేసుకుంటారండి. అది మొన్న ఒకసారి వండాను నేను, వీడియో పెట్టాను మీకు. పునుకులు పులుసు ములక్కాడేసి పులుసు పెట్టానండి. ఎందుకంటే ఇప్పుడు మరి చికెన్ అది తినకూడదని చెప్తున్నారు కదా, కూరలు అయితే ఏమి ఉండవండి, అందుకే కొంచెం పెసరపప్పు పునుకులు వేసుకోవాల్సి వచ్చింది, వేసానండి. చూసారా ఫ్రెండ్స్, పునుకులు బయట కూడా దొరుకుతాయండి. మామూలుగా ఇప్పుడైతే బొబ్బరి పునుకులు కట్ట వేసేస్తున్నారు, అలా కాకుండా పెసర పునుకులు మనకు మనకు ప్రత్యేకంగా కావాలంటే కనుక మనం కూడా రుబ్బుకుని వేసుకోవచ్చు, అది మీకు తెలుసండి. ఉల్లిపాయలు వేయించుకుందామండి ముందు. ఇక ఉల్లిపాయలు వేగుతున్నాయి కదండి, ఒక్క నిమిషం మూత పెట్టేసుకుందామండి. మరి మనం మూత పెట్టుకుందామండి. మూత తీసుకుని చూద్దామండి. ఉల్లిపాయలు దగ్గరికి చూసారా, దగ్గరికి అయితే వచ్చేసినాయండి, బాగా వేగిపోయినాయి.
దగ్గరికి బాగా వేగిపోయినాయి కదండి. మరి ఇప్పుడు ఇందులో మనము టమాటా వేసేసుకుందామండి. టమాటాలు మనం ఎందుకంటే పునుగుల కూరలో పులుపు వేస్తాం కదండి, అలా కాకోకుండా టమాటా వేసుకుని పులుపు అయిన పులుపు వేయకూడదండి. ఇంకా లైట్గా కొంచెం మసాలా వేసుకుంటే లైట్గా మసాలా కానీ లేదా కొంచెం అల్లం పేస్ట్ కానీ వేసుకుంటే కొంచెం ధనియాల పొడి చాలా బాగుంటుందండి. టమాటాలు రెండు కాయలు తీసుకున్నానండి. మరి ఇప్పుడు టమాటాలు అన్నీ పెద్ద సైజు వస్తున్నాయి కదా, మరి ఉల్లిపాయలు తక్కువ వేసాను, టమాటా ఎక్కువ వేసానండి. గ్రేవీగా ఉంటుందని గ్రేవీ కర్రీ. క్యాబేజీ పువ్వు ఇది మిక్సింగ్ వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుందండి. మరి తెలియంది ఏమీ లేదు. సరే అండి, ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు కోళ్ళకి తెగుళ్ళు వచ్చేసింది కదండి, వైరస్ వచ్చేసింది. మరి ఆ వైరస్ వల్ల మన మా మాకు మా ఊర్లో అయితే అసలు కోడి కానీ కోడిగుడ్డు కాదని తినవ్వట్లేదండి. తిన్నెవరు రెడ్ జోన్ ఏరియా వేసారు, కిలోమీటర్ దూరం వేసారండి రెడ్ జోను. దయచేసి ఎవరో చికెను గుడ్డు అయితే తినకండి, మీరు అసలు తినొద్దు. ఎందుకంటే మనం ఆరోగ్యం మనం కాపాడుకోవాలి కదా, మన జాగ్రత్తలు కూడా మనం తీసుకోవాలండి. మరి చూడండి, ఉల్లిపాయలు వేగిపోయినాయి అని టమాటా వేసాను కదండి, గ్రేవీ అయితే అయిపోయింది, బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ముందుగా మనం కడిగి పెట్టుకు వేడి నీళ్ళతో కడిగి పెట్టుకున్నాం కదండి, ఇవి కూడా వేసేద్దాము. చూసారా, ఇవ్వండి, శుభ్రంగా నీట్గా కడిగి పెట్టానండి. వేడి నీళ్ళతో బాగా బాయిల్ చేసాను, ఎందుకంటే గమ్మున అయిపోతుంది. అందులోకి ఇది కొంచెం మామూలుగా విడిగా వేసేస్తే కడిగేసుకుని వేసేసుకోవచ్చండి. కాకపోతే ఏంటంటే పువ్వు పువ్వు పనంగానే ఉంటుందండి, అలాగ మనకి ఇష్టం ఉండదు. అందులోకి మనము పునుకులు వేస్తున్నాం కదా, అది ఇది బాగా గ్రేవీ అయిపోవాలంటే ముందుగా కొంచెం వేడి నీళ్ళతో ఉడకపెట్టుకోవడం చాలా మంచిదండి. చూసారా, ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ అయితే వేసుకుందామండి. సాల్ట్ వేసుకుంటే గమ్మున మగ్గిపోతుంది, గమ్మున మగ్గిపోద్దండి సాల్ట్ వేసుకుంటే. చూసారా, కొద్దిగా వేసాను. ఇందులో కొంచెం పసుపు వేసుకుందామండి. పసుపు వేసాం కదా, ఒకసారి కలుపుకుందాం.
ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దామండి. దీన్ని మూత పెట్టేసుకుందాము. చూద్దామండి మరి మూత తీసి. చూసారా, బాగా దగ్గరికి అయితే వచ్చేసిందండి, బాగా వేగిపోయింది. ఇంకొక రెండు నిమిషాలు బాగా మగ్గనిస్తే సరిపోద్దండి. బాగా దగ్గరికి ఎగిరిపోవాలన్నమాట. పునుకులు అనేది మామూలుగా దోసకాయ కూడా వేసుకోవచ్చండి. మనం అన్నీ వేసుకుంటేనే కదా టేస్టీగా ఉండేది. దోసకాయలో కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. పులుపుదనం గట్ట పట్టి చాలా. చూసారా, ఇంకా ఒక రెండు నిమిషాలు మూత పెడదామండి. ఈలోపు మరి టిఫిన్కి సిద్ధం చేసుకున్నాను నేను, టైం అయితే అయిపోతుంది. సరే ఫ్రెండ్స్, దోశలు అయితే వేస్తున్నానండి నేను. చట్నీ ఏమీ లేదు, కొంచెం అల్లం పచ్చడి ఉంది, అది వేసుకుని కొంచెం అడ్జస్ట్ అయిపోతున్నాం మరి ఈ రోజుకి. ఏం చేశారు ఫ్రెండ్స్ మీరు ఈరోజు లెగిసిన తర్వాత? టిఫిన్లు అయితే అయిపోయి ఉంటాయి మీకు, మాకైతే లేట్గానేనండి మరి. చూసారా, ఓకే అండి, ఇది ఇలా వేగనిద్దాం దాన్ని. దోశ అయితే వేసాం కదండి, వేగనిద్దాము. ఇదిగో పిండి ఇప్పుడే ఓపెన్ చేశాను. మరి పునుకులు అయితే కర్రీలో వేసుకోవాలి కదా. ఇది కొత్తిమీర అండి, చూపిస్తానండి మరి దీని ప్రాసెస్ మీకు. ఇదిగో దగ్గరికి అయితే ఎగిరిపోయింది కదండి, ఇది అడుగంటేస్తుంది, అంటకూడదు. బాగా కలిపేసుకున్నాం కదా, బాగా గ్రేవీ అయితే అయిపోయిందండి. ఇదిగో ఆయిల్ కూడా పైకి తేలిపోయింది. ఈ ఆయిల్ అంతా ఇప్పుడు మనకు పునుకులకు పట్టాలండి, టేస్టీగా ఉండాలంటే. పసుపు సాల్ట్ వేసేసాం కదండి. ఇదిగో కారం వేసుకుందాం తగినంత, చాలండి. ఎందుకంటే కొంచెం అల్లం పేస్ట్ మసాలా వేద్దామండి ఇందులోని, వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. చూసారు ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో కొంచెం అయితే వాటర్ పోసుకుందామండి. దీన్ని ఇలాగ ఆపుదామండి ఒక్క నిమిషం. ఈ అట్ట అయితే మాడిపోతుంది, అట్టు తీయాలి. ఆపానండి దాన్ని, దాన్ని ఆపాను. ఇంకో కొద్దిగా వాటర్ పోసానండి, ఎందుకంటే పునుకు ఉడకాలి కదండి, ఇది ఎగిరిపోవాలి దగ్గరికి బాగానే పునుకు ఉడకాలి కాబట్టి. ఇదిగోండి, ఈ మాత్రం వాటర్ అయితే సరిపోతుందండి. ఎగిరిపోద్ది కదా ఇది, అది బాగా దగ్గర అయితే అయిపోతుందండి. ఇప్పుడు చూడండి మరి పెసర పునుకులు ఇదిగోండి వేసేసుకుందాం ఇందులో. అయిపోయిందండి. ఎంత మట్టుకేనండి. మరి ఇది కొంచెం సేపు ఉడకనిద్దాము. మూత పెట్టుకుందామండి దీన్ని. అండి చూసారా, మూత పెట్టేసుకుని ఇదిగో కర్రీ అయితే దగ్గరికి ఎగిరిపోయిందండి, బాగా రెడీ అయింది. చూసారా ఫ్రెండ్స్, ఈ పునుకులు కదా, గట్టెట్టి కదిపితే ఇరిగిపోతాయి. ఇరిగిపోవాలండి, పులుపు అయితే వేయలేదు కదా మనం. కర్రీ అయితే దగ్గరికి వచ్చేసింది చూసారా. ఇప్పుడు ఇందులో మనం ఏం చేద్దామంటే కొంచెం మసాలా వేసుకుందామండి, కొద్దిగా, మరీ ఎక్కువ వద్దు, లైట్గా వేసాను. ఇదిగోండి కొంచెం అల్లం పేస్ట్ అండి. ఇప్పుడు పునుకుతంతా చూసారా, పునుకులు కాలీఫ్లవర్ కర్రీ రెడీ అండి. ఎలా ఉంది? బాగుంది కదా. వండే వండే ప్రాసెస్ అంతా మీకు చూపించాను కదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసుకుని వండండి, ఉంటే కనుక టేస్టే వేరు. ఇప్పుడు చికెను మటను తినకూడదని చెప్పారు కదా, మరి మనకి ఇప్పుడు ఈ టైంలో ఇలాంటి కర్రీస్ చేసుకోవడమే మంచిదండి. అందుకే నేను ఈ కర్రీ అయితే చేసుకున్నానండి. చూడు చూసారా, మరి కూర దగ్గరికి అయితే ఎగిరిపోయింది కదా. ఇదిగో ఇప్పుడు కొత్తిమీర అయితే వేసేసుకుందామండి. చూసారా ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఎలా ఉంది? బాగుంది కదా, బాగా కనబడుతుంది కదండి మీకు. చూసారా, మరి తక్కువ టైంలో నేను ఈ కర్రీ అయితే ఇలా రెడీ చేశాను. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ కర్రీ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ ఎంకరేజ్ చేయండి అని చేస్తారని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నానండి. మరి కొత్త ఛానల్ కదా, మీరు కూడా సపోర్ట్ చేయండి. మనలో మనం ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవడంలో ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక వీడియోతో రేపు పొద్దున్న కలుద్దామండి. పునుకులు కర్రీ రెడీ.